రిపబ్లిక్ డే రోజున నాకు ఆరు అక్షరం బాగుందనిపించింది.
రైట్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పొత్తుల వ్యవహారంలో కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ పొత్తు ధర్మం పాటించకుండా రెండు స్థానాలు ప్రకటించడాన్ని ఆయన తప్పుపట్టారు. అలాగే రెండు స్థానాలను జనసేన పార్టీ తరఫున ఆయన కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు లైవ్ ద్వారా అందిస్తారు. సాంబశివరావు, పవన్ వ్యాఖ్యలను ఏ రకంగా చూసుకోవాలి?
శివ, మనం చూస్తా ఉన్నాం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ రోజున రిపబ్లిక్ డే సందర్భంగా ఆ ఫ్లాగ్ ఎగరేసిన అనంతరం కూడా అటు ప్రజలను ఉద్దేశిస్తూ ఇటు అందరినీ కూడా రాష్ట్ర ప్రజలను ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడినటువంటి మాటల్లో చాలా ఆనందకరమైనటువంటి, అంటే జన సైనికుల్లో కొంత నూతనోత్సాహాన్ని తెప్పి తెప్పించారని చెప్పాలి. ముఖ్యంగా ఆయన పొత్తులపై చేసినటువంటి విమర్శలు ఏదైతున్నాయో వాటినన్నింటినీ కూడా ఒక రకమైన విధానాలతో మనం చూడాల్సిన పరిస్థితి. పొత్తులో భాగంగా.
అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ముఖ్యంగా మనం చూసినట్లయితే టీడీపీ అధినేత నాలుగు దశాబ్దాలుగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఆయనకి చాలా ఒత్తిళ్లు ఉండటం వల్ల ఒత్తిళ్లకు సంబంధించి ఇప్పటికే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఆ ఒత్తిళ్లకు సంబంధించి అనుకోని కారణాలతో కొన్ని ఇబ్బందుల వల్ల ఆయన రెండు సీట్లను అనౌన్స్ చేశారంటూ, అదేవిధంగా ఏదైతే లోకేష్ కూడా ఏదైతే తన తండ్రి ఈ స్థానంలో ఉంటారంటూ కూడా చేసినటువంటి ఏదైతే ముఖ్యమంత్రి స్థానంలో ఉంటారంటూ చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి, అవి కూడా ఆయన తప్పట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు రెండు స్థానాలను కూడా ప్రకటించకుండా ఉంటే బాగుండేది అంటూ మండపేటకి మండపేటకు చెందినటువంటి జనసైనికులు చాలా ఆవేదన కూడా వ్యక్తం చేశారంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే వాళ్ళు కూడా పొత్తు ధర్మాన్ని పాటించకుండా రెండు సీట్లను అనౌన్స్ చేశారు కాబట్టి మనం కూడా ఒక రెండు సీట్లను ఈ రోజు రిపబ్లిక్ డే సందర్భంగా అనౌన్స్ చేస్తా ఉంటూ ఆర్ఎన్ యాక్షన్ ఈ రోజు బాగుంది కాబట్టి రాజోలు మరియు రాజానగరం సీట్లను ఆయన ఈరోజు ఆ రిపబ్లిక్ డే సందర్భంగా పార్టీ కార్యాలయంలో అనౌన్స్ చేయడం జరిగింది. అంటే పొత్తు ధర్మంలో ఏదైతే పొత్తు ధర్మానికి సంబంధించి నిబంధనలు ఉంటే ఆ నిబంధనలు అతిక్రమించడం వాళ్ళు కూడా చేసినటువంటి తప్పు కాబట్టి ఆ తప్పుతో పాటు మనం కూడా దాన్ని సరిదిద్దేందుకు మనం కూడా రెండు సీట్లను అనౌన్స్ చేయడంలో తప్పేం లేదంటూ కూడా ఆయన సమర్థించినటువంటి పరిస్థితి. మొత్తం మీద మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షుడు కూడా స్పీడ్ గానే పావులు కదుపుతున్నారు. ఇప్పటికే అభ్యర్థుల జాబితాను కూడా ఆయన రెడీ చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ రాజానగరం విషయానికి వచ్చేసరికి ఇక్కడ బత్తుల బలరామకృష్ణ ఇప్పటికే చాలా పాజిటివ్ వేవ్ తోటి చాలా వేగంగా దూసిపోతున్నటువంటి ఆ వ్యక్తి అయినా ఆయనకే సీటు అయితే కన్ఫర్మ్ అవుతుందని కూడా మనకు తెలుస్తుంది. రాజానగరం సీటు.
ఏదైతే ఈ రాజానగరం సీట్ ఏదైతే ఉందో రాజానగరం సీటు పొత్తులో భాగంగా ఇప్పటికే అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. అనౌన్స్ చేసినటువంటి సీట్లో ఇక్కడ బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన చాలా ఎప్పటి నుంచో కూడా పార్టీ కోసం చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయనకే ఆ ఇన్ఛార్జ్ కూడా ఇవ్వడం జరిగింది గత కొద్ది రోజుల క్రితం. ఆ ఇన్ఛార్జితో పాటు ఇప్పుడు ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ సీటు కూడా ఆయనకే దక్కిందని కూడా మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి. రెండో విషయానికి వచ్చేసరికి రాజానగరం రాజోలు రాజోల్లో వరప్రసాద్ కానివ్వండి, బత్తు ఇంకా ఇద్దరు వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏదైతే ఉన్నారో ఆయన అనౌన్స్ చేసిన సీట్లలో జనసేన పార్టీ నెగ్గుతుంది. అంటే ఇప్పటికే రాజోలు అయితే నెగ్గిన గతంలో కూడా ఎలక్షన్లు కూడా నెగ్గినటువంటి పరిస్థితి. ఈసారి ఎలక్షన్లో రాజానగరం రాజోలు అనేది కూడా గట్టిగా నెగ్గుతుంది కాబట్టి ఆ రాజోలు సీటును కూడా జనసేన పార్టీ ప్రకటించినటువంటి పరిస్థితి. Shiva.
Okay okay Sambasivarao, thank you.
మండపేట ఇది ప్రత్యేకించి ఎన్నికలకు సంబంధించిన విషయం కాబట్టి మీకు చెప్తా ఉన్నా. మండపేట నుంచి మన నాయకులు చాలామంది వచ్చారు, వచ్చి చాలా బాధపడిపోతూ ఉన్నారు. మనం పొత్తులో ఉండి మన చంద్రబాబు గారు ఇట్లా అనౌన్స్ చేశారు మండపేట సీటు మనకి చెప్పాలి కదా అది ఇది అని అంటే ఖచ్చితంగా అది సరైన విధానంలో చెప్పలేదు, ఖచ్చితంగా అంత మీకు ఏకీపిస్తున్నాను. చాలా ఇబ్బంది పడ్డారు అందరూ. మనకి మండపేట లాంటి నియోజకవర్గంలో పోయినసారి ఒక